Indiramma ఇల్లు రేషన్ కార్డులపై కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. ఇందిరమ్మ పేరు పెడితే ఒక్క ఇల్లు కూడా కేంద్రం ఇవ్వదని తెలిపారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు పెడితేనే నిధులిస్తామని పేర్కొన్నారు. ఇక రేషన్ కార్డులపై ప్రధాని ఫోటో పెట్టాల్సిందేనన్నారు బండి సంజయ్. పేదలకు ఎలా మేలు చేయాలో తమకు తెలుసని, అవసరమైతే తామే రేషన్ కార్డులు ముద్రించి ఇస్తామని వ్యాఖ్యానించారు.
బిడ్డ, ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెడితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క ఇల్లు రాదు, రాసి పెట్టుకోండి. ఇచ్చేది ప్రధానమంత్రి ఆవాస్ యోజన. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద తెలంగాణ రాష్ట్రానికి ఇండ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పక్కకు పెట్టి ఇందిరమ్మ ఇండ్ల పేరుతో మళ్ళీ గ్యాంబ్లింగ్ చేసే ప్రయత్నం చేస్తే ఒక్క ఇల్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు. రేషన్ కార్డుల మీద నరేంద్ర మోడీ గారి ఫోటోలు ఇచ్చేది, రేషన్ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, మీకు బియ్యం ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, ఒక్క పప్పులు ఉప్పులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు రేషన్ కార్డులు ఇవ్వమంటే రేషన్ కార్డుల మీద ముఖ్యమంత్రి గారు ఫోటో పెడతారు, కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఫోటో పెడతారు. ఎవరు జాగిరి ఇచ్చేది నరేంద్ర మోడీ గారు, ఫోటోలు మాత్రం వీళ్ళు పెట్టుకుంటారు. రేషన్ కార్డుల మీద నరేంద్ర మోడీ గారి ఫోటో లేకుంటే మీకు రేషన్ కూడా రాసి పెట్టుకోరు. పేదలకు డైరెక్ట్ ఇస్తాం, ఎట్లా ప్లాన్ చేస్తాం మేము. పేదలకు అన్యాయం చేయం మేము. ఇండ్లు ఇచ్చే విషయంలో పేదలకు అన్యాయం చేయం. ఎట్లా పేదలకు డైరెక్ట్ ఇండ్లు ఇవ్వాలో దాని విషయంలో ఆలోచిస్తే మీ ప్రభుత్వం బర్బాద్ అవుతుంది విషయాన్ని గుర్తుంచుకోవాలి. రేషన్ కార్డుల విషయంలో, ప్రధానమంత్రి ఆవాస్ యోజన విషయంలో పేదలకు ఇండ్లు ఇచ్చే బాధ్యత మాది, పేదలకు రేషన్ ఇచ్చే బాధ్యత మాది. కానీ పేర్లు మార్చి ఫోటోలు మార్చి మీ పథకాలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తే కేంద్ర ప్రభుత్వం ఊరుకోదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి.
ఇక అప్డేట్స్ మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్, కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. ఇందిరమ్మ ఇల్లు కాకుండా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మారిస్తేనే దానికి వాళ్ళు యాక్సెప్టెన్సీ చేస్తామన్నట్టుగా మాట్లాడారు. దీన్ని ఎలా చూడాలి? కాంగ్రెస్ ఎలా స్పందించబోతోంది?
ఎస్, మనం చూసుకోవచ్చు ఖచ్చితంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ కరీంనగర్గా కరీంనగర్ వేదికగా ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యలైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద దుమారం రేగే అవకాశం ఉంటుంది, పెద్ద చర్చనీయాంశంగా కూడా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల మధ్యలో ఉన్నటువంటి ఏదైతే ఫెడరల్ సిస్టమ్ ఉంటుందో దానికి సంబంధించిన అంశాల కింద కూడా కాంగ్రెస్ లేవనెత్తే అవకాశం ఉంటుంది. సాధారణంగా కేంద్ర ప్రభుత్వం ఒక గ్రాంట్ ఇస్తుంది, దానికి మ్యాచింగ్ గ్రాంట్గా విడుదల చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం పథకాలను అనేది అమలు చేస్తూ ఉంటుంది. ఇది సాధారణంగా ఫెడరల్ సిస్టంలో భాగంగా కొనసాగుతుంటుంది. కానీ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ఖచ్చితంగా సంచలనంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వమే బియ్యం ఇస్తుంది, రేషన్ కార్డులను కూడా ఇచ్చే బాధ్యత కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా ఉంటుంది అందులో భాగంగా. మరొక వైపు ఇంద ఏదైతే గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి ఫండ్ను కూడా కేంద్ర ప్రభుత్వం తన వాటాను రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లిస్తుంది. ఈ రెండు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి మ్యాచింగ్ గ్రాంట్ ఉపయోగించుకొని ప్రజలకు పేద ప్రజలకు వాటి లబ్ధిదారులకు అందిస్తూ ఉంటారు. అయితే మనం చూసుకోవచ్చు, గత పదేళ్ళుగా కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం ఇండ్లను మంజూరు చేస్తూ వస్తుంది. గత ప్రభుత్వం ఈ పేర్లను మార్చి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పేర్లతో కూడా పబ్లిక్ ఇచ్చినటువంటి సందర్భం కనబడుతుంది. ఇప్పుడు అదే తరహాలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పేరుతో లబ్ధిదారులకు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తుంది. అయితే ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి లబ్ధిదారులకు ఇండ్లను ఇస్తే కేంద్రం నుండి ఇండ్లు ఇచ్చే సమస్య లేదంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ అయితే వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలు ఖచ్చితంగా సంచలనంగా కాంట్రవర్సీగా మారే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు పెడితే మాత్రమే మేము కేంద్ర ప్రభుత్వం నుండి ఇండ్లు ఇస్తామనడం మాత్రం ఖచ్చితంగా చర్చనీయాంశంగా మారుతుంది. కాంగ్రెస్ దీనిపైన తీవ్రమైనటువంటి విమర్శలు, దుమా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా రేషన్ కార్డుల విషయం కూడా చూసుకోవచ్చు. గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బీజేపీ పదే పదే విమర్శిస్తూ వస్తుంది. ఎప్పుడు రేషన్ కార్డులు రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు పదేళ్ల నుండి ఇవ్వలేదు. దానికి గల కారణం కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ఉంటే నరేంద్ర మోదీ ఫోటో రేషన్ కార్డుల పైన పెట్టాల్సి వస్తుంది. అందుకే రేషన్ కార్డుల మీద నరేంద్ర మోదీ ఫోటో పెట్టడం ఇష్టం లేకనే రేషన్ కార్డులను గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదంటూ కూడా గత పదేళ్ల నుండి బీజేపీ బీఆర్ఎస్ను విమర్శిస్తూ వస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డులను కొత్తవి ముద్రించి ఇస్తున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా నరేంద్ర మోదీ ఫోటోను పెట్టాలి.
అజయ్
ఎందుకంటే కేంద్రమే ఐదు కిలోల బియ్యం ఇస్తుంది, ఖచ్చితంగా ఆ బియ్యం ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం కాబట్టి రేషన్ కార్డుల పైన నరేంద్ర మోదీ ఫోటో అంటే ఇటు సీఎం రేవంత్ రెడ్డి ఫోటోతో పాటు నరేంద్ర మోదీ ఫోటో కూడా పెట్టాల్సిందే. ఒకవేళ ఇక్కడ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు పెట్టకపోయినా, ఇక్కడ రేషన్ కార్డుల పైన నరేంద్ర మోదీ ఫోటో పెట్టకపోయినా కూడా అవి మేము ఆపేస్తాం. నేరుగా లబ్ధిదారులకు ఏ విధంగా ఇయ్యాలో మాకు తెలుసు, ఆ ఆ విధమైనటువంటి ఆలోచన కూడా మేము చేస్తామంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ఖచ్చితంగా సంచలనంగా మారే అవకాశం ఉంటుంది.
అజయ్ అలాగే అజయ్, ఇటు రేషన్ కార్డ్స్ కి సంబంధించి కూడా ఒక కామెంట్ చేశారు బండి సంజయ్. ప్రధాని మోదీ ఫోటో ఉండాలి, లేకపోతే రేషన్ కూడా ఇవ్వమంటూ కూడా ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. దీన్ని ఎలా చూడాలి? అసలు నార్మల్ గా చూసుకుంటే రేషన్ కార్డ్స్ కి సంబంధించి కేంద్ర ప్రభుత్వ వాటా ఎంతగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వ వాటా ఎంత ఉంది?
మనం దాదాపు ninety five to ninety eight percent కేంద్ర ప్రభుత్వం వాటానే ఉంటుంది మొత్తం. అంటే బీజేపీ నేతలైతేనేమి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గతంలో వచ్చినటువంటి చెప్పినటువంటి సందర్భంలో మొత్తం రేషన్ బియ్యానికి ఐఐటి అన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే థర్టీ ఫైవ్ రూపీస్, అందులో మొత్తం మ్యాక్సిమం ఛార్జెస్ అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే పెట్టుకుంటుంది. రెండు రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉంటుంది. అందులో ఒక రూపాయి లబ్ధిదారుడు పెట్టుకుంటాడు, ఇంకొక రూపాయి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. కానీ ఇక్కడ పనిచేసే మెకానిజం అంతా కూడా civil supply department state government నుండి ఇక్కడ పనిచేస్తుంది. అయితే మ్యాచింగ్ గ్రాంట్ కింద ఇచ్చేటువంటి ఏదైతే డబ్బులు ఉన్నాయో అవి రాష్ట్ర ప్రభుత్వం వాటా చెల్లిస్తుంది. మ్యాక్సిమం ఏదైతే food security act two thousand ఫైవ్లో వచ్చినటువంటి ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఈ రేషన్ బియ్యం అనేది దానికి సంబంధించినటువంటి అంటే బియ్యం సేకరణ, వడ్ల సేకరణ మొదలుకొని వాటిని ప్రాసెసింగ్ చేయడం, ఆ తర్వాత ఆ బియ్య ఆ బియ్యాన్ని పేదలకు రేషన్ కార్డు రేషన్ రూపంలో ఇవ్వడం కూడా కేంద్ర ప్రభుత్వమే చూసుకుంటుంది.
ఓకే
అయితే ముందు నుండి బీజేపీ చేస్తున్నటువంటి డిమాండ్ అదే, మొత్తం కేంద్ర ప్రభుత్వం ఏమో రేషన్ ఇస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు దా కేంద్ర ప్రభుత్వానికి కానీ నరేంద్ర మోదీకి కానీ తగినటువంటి గుర్తింపు ఇవ్వట్లేదంటూ కూడా విమర్శలు చేస్తున్నారు. గతంలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ వచ్చి కూడా ఇదే వ్యాఖ్యలు మాట్లాడినటువంటి సందర్భం. ఇప్పుడు బండి సంజయ్ కూడా అలాంటి తరహా వ్యాఖ్యలు చేయడం ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మా మారే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ నేతలపై నేతలు కూడా దీనిపైన తీవ్రంగా స్పందించే అవకాశం అయితే ఉంటుంది.
Right, thank you Ajay.